సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అరాచకాలు వెలుగులోకి వచ్చాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ తోటి వాల్టీ ఫుల్ అండ్ ఫైనల్ మొదలు పెడదాము. భర్త వీర్య కణాలతో కాకుండా మరో వ్యక్తి స్పర్మ్ తోటి సంతానం కలిగేలాగా సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాకం చేసింది. డిఎన్ఏ టెస్ట్లో వైద్యురాలి నిర్వాకం కాస్త బయటపడింది. నాలుగవసారి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై ఇలా కేసు నమోదవడం. గతంలో కూడా ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై అనేక కేసులు వచ్చాయి. ఆ డాక్టర్ని అదుపులోకి తీసుకున్నారు గోపాలపురం పోలీసులు. విజయవాడ నుంచి డాక్టర్ నమ్రతను తీసుకొస్తున్నారు పోలీసులు. సికింద్రాబాద్లో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అనే ఒక ఫర్టిలిటీ క్లినిక్ ఉంది. సంతానం లేని ఎంతో మంది దంపతులు తమ ఆశలను పండించుకోవడానికి ఈ కేంద్రాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. అలా సంతానం కోసం వెళ్లిన ఒక జంట జీవితాన్ని తల్లకిందులు చేసేశారు ఈ సెంటర్ నిర్వాహకులు. మహిళ కడుపులో ఉన్న బిడ్డ ఎవరిదో కూడా ఇప్పుడు అర్థం కాకుండా చేసేశారు. పిల్లల కోసం సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను ఆశ్రయించింది ఒక మహిళ. అయితే తన భర్త వీర్యకణాలతోనే సంతానం కలిగించాలి అని కోరిందామె. వైద్యురాలు ఆమె భర్త వీర్యకణాలతో కాకుండా వేరే వారి వీర్యకణాలతోటి ఆ మహిళకు సంతానం కలిగించింది. దంపతులకు అనుమానం వచ్చి కడుపులో ఉన్న శిశువుకు డిఎన్ఏ టెస్ట్ చేయించగా అది వేరే వారిదిగా తేలింది. దీంతో ఆ దంపతులు పోలీసులను ఆశ్రయించారు. దంపతుల ఫిర్యాదుతో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. దర్యాప్తులో షాకింగ్ విషయాలు గుర్తించారు. గతంలో కూడా ఇదే తరహాలో ఈ సెంటర్పై కేసులు నమోదైనట్టు గుర్తించారు. కేసులు నమోదైన సీక్రెట్గా ఈ క్లినిక్ను రన్ చేస్తున్నారు నిర్వాహకులు. ఎంతమందికి ఇలా ట్రీట్మెంట్ ఇచ్చారు అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం విజయవాడలో ఉన్న వైద్యురాలు నమ్రతను హైదరాబాద్ తీసుకొస్తున్నారు పోలీసులు. ఈ ఘటన ఫర్టిలిటీ క్లినిక్లలో పారదర్శకత, నైతిక ప్రమాణాలపై తీవ్రమైన చర్చకు దారితీస్తోంది. ఇలాంటి సున్నితమైన చికిత్సల విషయంలో నిబంధనలు, పర్యవేక్షణ ఎంత అవసరమో ఈ కేసు మరోసారి గుర్తు చేస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకులు ఏం చెప్తూ ఉన్నారు ఈ కేసుకు సంబంధించి? ఆ దంపతులకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది? కడుపులో ఉండగానే డిఎన్ఏ టెస్ట్ చేయించాలని ఎందుకు అనుకున్నారు? ఏం జరిగింది అసలు? ఎలా బయటకు వచ్చింది ఇష్యూ?
అయితే ప్రజెంట్ ఆ బేబీ డెలివరీ అయినట్టు తెలుస్తుంది. సో డెలివరీ అయ్యి 2 years తర్వాత బాబుకి అనారోగ్య సమస్యలు రావడంతో అసలు విషయం బయటపడింది. సో అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాత సెకండ్ ఒపీనియన్గా మరొక డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు. సో అతడిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం డిఎన్ఏ పరీక్ష నిర్వహించారు. సో డిఎన్ఏ టెస్ట్ నిర్వహించిన తర్వాత ఇద్దరు పేరెంట్స్కి సంబంధించినటువంటి డిఎన్ఏ మ్యాచ్ కానట్టుగా తెలిసింది. సో ప్రజెంట్ మనం ఇక్కడ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఏదైతే ఉందో ఇదే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఆ బేబీకి వీళ్ళు పురుడు పోశారు. సో ప్రజెంట్ గత 2 years క్రితం ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా తమకి సంతానం కలగకపోవటంతో ఇదే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి వచ్చి బేబీ కోసం ట్రై చేశారు. సో అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం తన హస్బెండ్ స్పర్మ్నే తనలో ఇంజెక్ట్ చేయాల్సిందిగా ఆవిడ కోరారు వైఫ్. కానీ వీళ్ళు తన హస్బెండ్కి బదులు ఇతర పర్సన్కి సంబంధించినటువంటి వీర్యకణాలను ఇన్సర్ట్ చేసినటువంటిది ఇక్కడ ప్రధాన అభియోగం. సో దీంతో ఇప్పుడు బేబీకి సంబంధించినటువంటి డిఎన్ఏ ఇద్దరితో కూడా మ్యాచ్ కాకపోవటంతోనే అసలు విషయం బయటపడింది. సో ఈ సృష్టి టెస్ట్ బేబీ సెంటర్లోనే మొదట ఆ చిన్నారికి బాగాలేనటువంటి టైంలో వాళ్ళు ఇదే టెస్ట్ బేబీ సెంటర్కి ఆ బాబును కూడా తీసుకొచ్చారు. సో ఇక్కడ వాళ్ళు పొందలేనటువంటి సమాధానం చెప్తుండడంతో సెకండ్ ఒపీనియన్తో మరొక డాక్టర్ని కన్సల్ట్ కావడం, సో ఆయన ఇచ్చినటువంటి అడ్వైస్ మేరకు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే అసలు విషయం బయటపడింది. సో ప్రజెంట్ లోపల అటు పోలీస్తో పాటు రెవెన్యూ అండ్ వైద్య శాఖకి సంబంధించినటువంటి అధికారులు సైతం లోపలైతే తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఎప్పటి నుండి ఈ తరహా ప్రాసెస్ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం గతంలోనూ ఇదే సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ పైన కొన్ని కేసులు నమోదయ్యాయి. గతంలో సరోగసీ చేస్తున్నటువంటి ఆరోపణలతో, అంటే నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఇక్కడ సరోగసీ ప్రాసెస్ చేసినటువంటి క్రమంలో 2015లోనూ ఇదే సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ పైన కేసు నమోదైంది. గతంలో దీన్ని క్లోజ్ చేయించారు. ఆ తర్వాత 2017లోనూ ఇదే రీతిలో మరొక కేసు కూడా నమోదైంది. ఈ తరహాలో మొత్తం ఇప్పటికే 3 సార్లు ఈ టెస్ట్ బేబీ సెంటర్ పైన కేసులు నమోదు కావడం, దీన్ని క్లోజ్ చేయించడం, మళ్ళీ యథావిధిగా ఇది ఓపెన్ అయ్యి సీక్రెట్గా రన్ చేస్తుండడం, ఇదే ప్రాసెస్ కొనసాగుతూ వస్తుంది. సో తాజాగా వచ్చినటువంటి ఇన్సిడెంట్ నేపథ్యంలో ఈసారి వైద్య అధికారులు చాలా సీరియస్గానే ఈ టెస్ట్ బేబీ సెంటర్ పైన యాక్షన్ తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో ప్రజెంట్ అయితే మొత్తం అసలు ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు, వీళ్ళకు ఉన్నటువంటి నిబంధనలు ఏంటి, రోజుకి ఎంతమంది వీళ్ళను ఆశ్రయిస్తున్నారు, సో ఆ స్పర్మ్ కలెక్షన్ అంతా కూడా ఎట్లా వీళ్ళు చేస్తున్నారు అటువంటి దానిపైన కూడా పోలీసులు మొత్తం అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. సో లోపలైతే నార్త్ జోన్ డీసీపీ స్వయంగా ఇక్కడికి వచ్చి ఈ రైడ్స్లో పాల్గొంటున్నారు. సో ఆమెతో పాటు అటు రెవెన్యూ వైద్య శాఖకు సంబంధించినటువంటి అధికారులు సైతం ఇక్కడికి వచ్చారు. రెవెన్యూ ఎందుకంటే ఇక్కడ మీడియేటర్గా వాళ్ళు ఉండాలి కాబట్టి సో వాళ్ళ సమక్షంలోనే ఈ రైడ్స్ని కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ మొత్తం టెస్ట్ బేబీ సెంటర్కి డాక్టర్ నమ్రత కీలకంగా ఉన్నారు. సో ఆమె అసలు ఆమె డాక్టరా కాదనేటువంటి దానిపైన కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుందని చెప్తున్నారు. అయితే ఎప్పుడు కూడా హైదరాబాద్లో ఉండదు, విజయవాడలో మాత్రమే ఉంటుంది. ఎవరైనా ఈ తరహా క్లయింట్స్ వచ్చినప్పుడు మాత్రమే ఆమె విజయవాడ నుండి హైదరాబాద్కి వస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇన్సిడెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్కి ఆమెను విజయవాడ నుండి ఇక్కడికి తీసుకొచ్చారు. సో ప్రజెంట్ ఆమెను కూడా లోపల ఉంచి పోలీసులు విచారిస్తున్నారు. సత్య.